hi friends, కొత్తిమీర పచ్చడి చేస్తున్నా నేను. ఇగో కొత్తిమీర, టమాటాలు కట్ చేసుకున్నాను. తర్వాత జీలకర్ర, వెల్లుల్లిపాయ. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మినపప్పు కూడా కొంచెం వేసుకుందాం. ఇది కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లిపాయ, జీలకర్ర, జీరా వేగిపోయి వేగిపోయినట్టు ఇప్పుడు టమాటాలు కొత్తిమీర వేసుకున్నాం అలాగా. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం పచ్చిమిర్చి వేసాము, అది సరిపోతుందన్నమాట. ఉప్పు ఇలా మగ్గనివ్వాలన్నమాట. బాగా బాగా మగ్గనిచ్చి సేపు మూత పెట్టుకుందాం. కొంచెం చింతపండు వేసాను, చింతపండు వేసాను కొంచెం కొద్దిగా వేసుకోవాలన్నమాట, జస్ట్ అలాగా. బాగా మగ్గిన తర్వాత ఫ్రెండ్స్ ఇది దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇది చల్లగారిన తర్వాత మిక్సీలో వేసుకుందాం. వేడివేడిగా దోశలు వేస్తున్నాను ఫ్రెండ్స్ టిఫిన్కి. మిక్సీలో వేసుకుందాం ఫ్రెండ్స్ పచ్చడి, కొత్తిమీర పచ్చడి. వేడిగా ఉంది, కొంచెం చల్లగా తర్వాత మిక్సీలో వేస్తాం. ఈలోపు దోశ వేస్తాం, దోశ వేస్తాం. రేకుల్లాగా వస్తుంది.
అట్లా జరిగిపోతుంది ఫ్రెండ్స్. అట్టి దోశలు వేసేసుకున్నాం సన్ ఫ్రెండ్స్. ఇదిగో కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఇది కూడా ఇగోటి ఫ్రెండ్స్, వేడి వేడి కొత్తిమీర పచ్చడి దోశ, దోశలతో కొత్తిమీర పచ్చడి ఫ్రెండ్స్. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. ఎమ్మీ ఎమ్మీ కొత్తిమీర పచ్చడి.